మాట్లాడదు. నేను అమరావతి నుంచి Rentapalla పొద్దున్న బండి మీద వచ్చే ఎనిమిది గంటలకి. ఇప్పుడు నాలుగైనా కానీ ఆయన కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం వెయిటింగ్లో ఉన్నాం. మేము జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అంటే, వైఎస్ఆర్ పార్టీ అంటే మాకు మంచి అభిమానం. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాడి నుంచి కూడా మేము పార్టీలో ఉన్నటువంటి వాళ్ళం.
ఓకే.
మేము మమ్మల్ని అనేక ఇబ్బందులు పెట్టుకుంటా పెట్టినా కానీ మేము పొలాల్లో కొంటానే బలి తీసుకొని వచ్చేసాము ఇక్కడికి. అది
భోజనాలు కూడా చంపారు.
మీకు ఎవరన్నా రమ్మని అని చెప్పారా?
మాకు ఎవరు రమ్మని చెప్పలా, మేము పార్టీ పార్టీ అభిమానులు,
ఆటోలు ఆటోలు కానీ బస్సులు కానీ మీకు ఏమైనా పెట్టారా?
మేమేం పెట్టలేదు, మా బళ్ళ మీద మేము వచ్చాము.
ఇంతకుముందు ప్రభుత్వానికి కానీ ఇప్పుడు ప్రభు ప్రభుత్వానికి తేడా ఏంటి?
చాలా తేడా ఉంది, చాలా తేడా ఉంది.
ఈరోజు ఈరోజు మీరు రావడానికి ఏమైనా పోలీసు వాళ్ళని అడ్డంకులు చేశారా?
అడ్డంకులే, మాకు అన్ని అడ్డంకులే.
మాకు దారి ఏమంటే కట్టమూరు నుంచి మాకే దారి లేక మేము పొలాల్లో గురించి వచ్చి మా బండి వేసుకొని వచ్చి ఎక్సలు వేసుకొని వచ్చి ఇది ఈ డొంక రోడ్లో వచ్చాం.
ఆ.
పోలీసులు ఆటంకమే. రెండు దారులు పాలవ దారి కట్ట పేసపాడు నుంచి అటు దారి మూసేశారు. మేము ఇటు నుంచి మేము ఇటు పొలాలుగా మా ఆడవాళ్ళని తీసుకొని ఇక్కడికి వచ్చి ఆఫ్ చేశారు, ఆఫ్ చేశారు.
అంటే పోలీసులు రాకుండా మీరు అడ్డగించారు.
ఇదిగో
ఎక్కడ గ్రామాల్లో అక్కడ బంధించేశారండి, బయటికి రోడ్డు మీదకి రానికుండా మమ్మల్ని నిల్వ చేశారు.
ఇదిగో పోవటానికి నేను ఆధార్ ఇదిగో ఏమండి నేను నేను ఆధార్ కార్డు తీసుకొని వచ్చాను,
పొలాల్లో గుంట మేము డొంకదారులో గుంట పడి వచ్చాము.
ఓకే.
వాళ్ళు పంపిస్తారని. ఇదిగో నా నా ఊరి మొత్తం తీసుకొని వచ్చాను నేను.
మీరందరూ కూడా ఆ విధంగా వచ్చారన్నమాట.
జనాభా
ఇప్పుడు ఇంతకు ముందు గవర్నమెంట్ కానీ ఎప్పుడు కానీ ఇటువంటి సంఘటనలు జరగలేదు.
ఆ.
ప్రజలను అడ్డుకునే సంఘటనలు ఇంతకు ముందు కానీ ఎప్పుడు కానీ జరగలేదు, ఇప్పుడే జరిగింది.
ఇటువంటి దుర్మార్గ పాలన ఎప్పుడు జరగలా.
ఇప్పటిదాకా మీరు మంచినీళ్ళు కానీ భోజనం కానీ చేశారా?
ఏం చేయలేదు, ఏం చేయలేదు.
ఎందుకు?
మా నోటికాడ కూడే ఆయన ఏడ ఉన్నవాళ్ళకి భోజనం పెడతాను అని ఆపిస్తే వీళ్ళు తీసేశారు.
మా సొంత ఖర్చులతోనే మేము తెచ్చుకొని మా సొంత ఖర్చులతోనే ఇప్పుడు దాకా కూడా మేము ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలా, ఆయన మాట్లాడాలా, ఆయన స్పీచ్ వినాలన్న ఉద్దేశంతోనే మేము ఉన్నాం, అభిమానంతో.
మీ గ్రామం ఏ గ్రామం?
మాది అమరావతి, అమరావతి నుంచి వచ్చాం పొద్దున్న ఎనిమిది గంటలకి.
ఇప్పుడు టైం నాలుగు అవుతుంది కదా.
జై జగను, జై జగను.
మాకు నీళ్లు ఎవరు మాకు నీళ్లు కానీ అన్నం కానీ ఎవరు పెట్టలేదు. మాయ మేమే తెచ్చుకొని టిఫిన్ ఏ తెచ్చుకున్నదే తిన్నా లేదా లేదు.
ఏ ఛానల్ ఇది?
జగన్ అంటే ఎందుకు మీకు అంత అభిమానం?
మాకు పార్టీ అంటే అభిమానం. ఇంతకు ముందు మంచి చేశాడు ఆయన.
ఓకే.
మాకందరం మంచి చేశారు కాబట్టి
ఇవో ఇటువంటి పరిస్థితులు అక్కడ చేయలే.
ఇప్పుడు చంద్రబాబు చంద్రబాబు కూడా చేస్తా అన్నారు కదా.
ఏం చేస్తాడు?
ఏం చేసిండు?
జనాభాని అక్కడ
ఏందో వాడు చేసిండు,
చేస్తున్నాడండి.
వాడు చేసిండు.
ఆ.
తీసేయ్.
ఏంది సార్, ఏంది ఇది? ఏంది? ఏ పార్టీ
చంద్రబాబు నాయుడు వస్తే తొక్కిస్తారు ఇక్కడ.
వాళ్ళు పార్టీ వాళ్ళు పెట్టుకున్నప్పుడు ఏమన్నా ఇట్లా చేశారా? చేయలేదుగా. ఎందుకు ఇది ఇప్పుడు ఇట్లా చేయటం?
ఇంతకుముందు ఈ సంఘటన జరిగిన ఎప్పుడైనా?
జరగలేదు, జరగలేదు, ఎప్పుడు జరగలేదు.
ఎందుకని ఇప్పుడు ఈ రకంగా?
మరి కావాలని చేసుకుంటే మరి ఏం చేసేది?
ఓకే.